పక్కన నిలబడండి, లైట్
చిన్న చైర్స్ ఉన్నాయి.
ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత. వర్గీకరణ వద్దు, ఐదు వర్గీకరణ వద్దు. జై భీమ్, జై భీమ్.
అందరికీ జై భీమ్. డాక్టర్ చీకటిమిల్లి మంగరాజు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. ఈరోజు భీమవరం పట్టణంలోని మాల మహానాడు జేఏసీ కార్యాలయంలో ఈది రవికుమార్ అన్న అధ్యక్షతన, అలాగనే రాష్ట్ర నాయకులు కోన జోసఫ్ గారు, అలాగనే కడితల రాజారావు గారు రాష్ట్ర నాయకులు, ఇక్కడ విచ్చేసి గాలి సామ్రాజ్యం గారు, ఇక్కడ విచ్చేసి సోడదా జయపాల్ గారు, ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మొన్నటి వరకు కూడా శాంతి సమాధానంతో ఉండే పరిస్థితుల్లో హఠాత్తుగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాల పరిధిలో చేసుకోవచ్చని తీర్పిచ్చిన దరిమిలా ఆగస్టు ఒకటో తారీఖు తారీఖు నుంచి కూడా ఈ రాష్ట్రంలో కాకుండా దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సంఘాల్లోని మాల సంఘాలు, అలాగనే ఎస్సీ సంఘాల్లోని కొన్ని మాదిగ సంఘాలు ఉత్తరాదిలో వీళ్ళందరూ కూడా వర్గీకరణ వద్దని చెప్పేసి ఉద్యమాలు చేయటం, అలాగే దేశవ్యాప్తంగా భారత బంద్ పిలిపివ్వడం, సక్సెస్ చేయడం జరిగింది. అసలు ఈ వర్గీకరణ అనేది భారత రాజ్యాంగంలో రాజ్యాంగ విరుద్ధం. అదే మాట సుప్రీంకోర్టు గత రెండు వేల నాలుగులో చెప్పింది. మరలా ఈ రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మాలా మాదిగలు ఐక్యంగా ఉంటే రాజ్యాధికారం వస్తుంది, వీరి మధ్య చిచ్చు పెట్టాలి. ఈ మాలా మాదిగల్లో కూడా చాలామంది కారులో తిరుగుతూ మాకు ఎదురుగా తిరుగుతూ ఎమ్మెల్యేలు, ఎంపీలుగా, ఐఏఎస్లుగా కొనసాగుతున్నారు. వీరి మధ్య దెబ్బ కొట్టాలి, వీరిలో వైషమ్యాలు తీసుకురావాలి, వీరిని వీరికి దూరం చేసి ఎలవలా అని వీళ్ళ గొడవలు పెట్టి ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీసేయాలని కుట్రతోటి ప్రధాని మోదీ గారు, అలాగనే కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, గతంలో ఉప ఉప రాష్ట్రపతిగా చేసినట్టు వెంకయ్య నాయుడు గారు, అలాగనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈయన రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఏడులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాలల మీద విచక్షణారహితంగా హైదరాబాదులో శాంతియుతంగా చేస్తున్న మాలల మీద దాడులు చేయించడం, గుర్రాలతో తొక్కించడం, కొట్టించడం, అది జరిగిన తర్వాత మరలా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు మరలా అదే పరిస్థితి. మేము ఎలక్షన్ ఉందే చెప్పాడు ఆయన, మేము వర్గీకరణ అనేది మేము అధికారంలోకి వస్తే జిల్లాల వారీగా చేస్తానని చెప్పాడు. అదే తీర్పు ఈరోజు వచ్చింది. అంటే దీని వెనకాల పెద్ద కుట్ర ఉంది. ఎల్వి రమణ గారు మాజీ చీఫ్ జస్టిస్, అలాగనే మోదీ గారు, అలాగనే చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా కుట్ర పన్ని ఈరోజు దొడ్డి దారిన ఎస్సీ వర్గీకరణ అనే బిల్లు బయటికి తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణ చేయొచ్చు అని చెప్పడం, అది చెల్లదని తెలిసి కూడా మాలా మాదిగల మీద చిచ్చు పెట్టి ఏదో రకంగా కొంత ఒక వర్గాన్ని, మాదిగ సమాజ వర్గాన్ని వాళ్ళ వైపు తిప్పుకోవాలని చూస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం.
మీరు పదవులు పొందుతున్నారు, మీరు ఆల్రెడీ ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు. మీరు ఈ రోజున మీ రిజర్వేషన్ ప్రకారంగా, ఆయన రాజ్యాంగంలో రాసిన రిజర్వేషన్ ప్రకారంగా మీరు చక్కగా చట్టసభల్లోకి వెళ్ళి ఈ రోజున సుప్రీంకోర్టు వారి తీర్పుకి మీరు మాట మంచి లేకుండా మీరు మౌనం పాటించడం సరికాదు. మరి మీకు చెప్తున్నా, ఎస్సీలు ఎస్టీలందరూ ఐక్యతగా మీరు బయటకు వచ్చి మీరు దీని మీద పోరాడకపోతే మరి ఖబర్దార్, మీకు ఏదైనా కానీ రోడ్డు మీదకి వచ్చి మేము ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని, ఈ ఉద్యమాన్ని ఎంతవరకు ఆపమని, ఇది పునర్పరిశీలించాలని కూడా సుప్రీంకోర్టు వారిని కోరుతూ మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా జై భీమ్ తెలుస్తున్నాం. జై భీమ్. నా పేరు కోన జోసెఫ్, ఆంధ్రప్రదేశ్ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆర్గనైజర్గా నేను బాధ్యత నిర్వహిస్తున్నాను. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వర్గీకరణ పోరాట సమితి జాయింట్ యాక్షన్ కమిటీ ఆఫీస్ నందు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మరి కార్యక్రమానికి జాతీయ నాయకులు, మండల నాయకులు, అలాగే జిల్లా నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఎస్సీ వర్గీకరణని మరి సుప్రీంకోర్టు పరిశీలించాలని, మరి అన్నదమ్ములుగా ఉన్న మాల మాదిగల్ని మీద మీరు మోసమైన మోసపూరిత వర్గీకరణ చేసి మీరు మాకు యాభై తొమ్మిది కులాలకి చిచ్చు పెట్టే కార్యక్రమాన్ని విరమి.